సుభద్ర కుమారి చౌహాన్ పదహారు ఆగస్టు పంతొమ్మిది వందల నాలుగు ప్రముఖ హిందీ కవయిత్రి. తొమ్మిది రకాలైన రాస్ పద్ధతుల్లో ప్రధానంగా వీర్ రాస్లో రచనలు చేశారు ఆమె. ఉత్తరప్రదేశ్లోని అలహాబాద్ జిల్లాలో ఉన్న నిహల్పూర్ గ్రామంలో జన్మించారు సుభద్ర. అలహాబాద్లోని క్రాస్త్వెయిట్ గర్ల్స్ పాఠశాలలో ప్రాథమిక విద్య పూర్తి చేసిన ఆమె పంతొమ్మిది వందల పంతొమ్మిది లో మిడిల్ స్కూల్ పరీక్ష పూర్తి చేశారు. అదే ఏడాది ఖండ్వాకు చెందిన ఠాకూర్ లక్ష్మణ్ సింగ్ చౌహాన్ను వివాహం చేసుకున్నారు సుభద్ర. పెళ్లి అయిన తరువాత జబల్పూర్కు మారిపోయారు ఆమె. ఆమెకు ఐదుగురు పిల్లలు: సుధ చౌహాన్, అజయ్ చౌహాన్, అశోక్ చౌహాన్, మమత చౌహాన్. మమత తప్ప మిగిలిన వారందరూ చనిపోయారు. మమత ప్రస్తుతం న్యూయార్క్లో ఉంటున్నారు. అజయ్, అశోక్ల భార్యలు మధ్యప్రదేశ్లోని జబల్పూర్లో ఉంటున్నారు. రైట్ టౌన్లో సుభద్ర, ఆమె భర్త ఉన్న ఇంటిలోనే అశోక్ కుమారుడు నివాసం ఉంటున్నారు. ఆ వీధికి సుభద్ర కుమారి చౌహాన్ వార్డు అని పేరు మార్చడం విశేషం. పంతొమ్మిది వందల ఇరవై ఒకటి లో సహాయ నిరాకరణ ఉద్యమంలో చేరారు సుభద్ర. నాగపూర్ నుంచి అరెస్టు అయిన మొట్టమొదటి మహిళా సత్యాగ్రహి సుభద్ర కావడం విశేషం. పంతొమ్మిది వందల ఇరవై మూడు, పంతొమ్మిది వందల నలభై రెండు సంవత్సరాల్లో రెండుసార్లు అరెస్టయ్యారు సుభద్ర.